ఒకప్పుడు క్రికెట్ గెలిస్తే కూడా పాకిస్తాన్ సపోర్ట్ చేసే ముష్కరులు లాంటి వాళ్ళు కూడా ఈరోజు గమ్మున ఉండే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇదంతా ఈ దేశంలో ఉన్న కాంగ్రెస్ చేసిన నీచపు పనులన్నింటినీ బీజేపీ నరేంద్ర మోడీ గారు కానీ, అంతకుముందు వాజ్పేయి గారు కానీ ఎన్నో మార్పులు చేర్పులు చేస్తూ ఉన్నారు. వాటిని చూస్తూ ఉంటే బీజేపీ కార్యకర్తలుగా మనందరం గర్వపడే రోజులు వచ్చినాయి. మనం చిన్నప్పటి నుండి త్రీ సెవెంటీ ఆర్టికల్ పెద్దలందరికీ పేరు పేరున, నా ముందరున్న నా తోటి కార్యకర్తలందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ, ఏదైతే ఈ రోజు మనం బీజేపీలో ఉన్నామో, ఇన్ని సంవత్సరాలుగా బీజేపీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు దేశ ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మన జాతీయ కార్యదర్శి గోలి మధుసూదన్ రెడ్డి గారికి, అలాగే మన వక్ఫ్ చట్ట సవరణలు వాటి గురించి వివరంగా చెప్పడానికి విచ్చేసినటువంటి మౌనిక సుంకర గారు రావడం చేసుకొని మనము అయోధ్య నిర్మాణం చేసుకొని మనం ఇవాళ హిందువులుగా ఉన్న ఏకైక దేశం మన దేశం. మనం గర్వంగా తలెత్తుకునే ఈ పరిస్థితి రావడం అనేది మనకు చాలా ఆనందదాయకం. ఏదైతే జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఈరోజు ఇక్కడ అంబేద్కర్ జయంతి ఉత్సవాల్లో భాగంగా అలాగే వక్ఫ్ బోర్డు చట్ట సవరణ ఎందుకు చేయాల్సి వచ్చిందో బీజేపీ కార్యకర్తలందరం.
చేసుకున్న తర్వాత వాడిని వక్ఫ్ మెంబర్గా ముందే పెట్టి వాడు వాళ్ళ ఇంట్లో నమాజ్ చేసుకొని ఓ రోజు ఒక సంవత్సరంలో అక్కడ వాడు నమాజ్ చేసుకున్నారు. భారతదేశాన్ని ఒక సార్వభౌమ సామాజిక లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగంగా ఏర్పాటు చేయాలని మరియు ఈ దేశ ప్రజలందరికీ రాజకీయ సామాజిక First Waqf by user is not Waqf. అంటే మీరు ఏమన్నా వాడుకోండి, ఏమన్నా చేసుకోండి, ఏమన్నా చేసినా ఇప్పుడు ఏ భూమి కూడా వక్ఫ్ది కాదు. మరి వక్ఫ్కి ఎవరైనా రాసి ఇవ్వాలి అనుకుంటే ఎట్లా అంటే ఐదు సంవత్సరాలు వాళ్ళు ముస్లింగా ప్రాక్టీస్ చేసిన వాళ్ళు మాత్రమే వక్ఫ్కి రాసి ఇవ్వగలరు. సరే, ఇప్పటిదాకా చాలా భూములు వక్ఫ్ దొబ్బేసింది కదా, కబ్జా చేసింది కదా, ఆ భూములు ఏమైతాయి? అలా రెండు రకాల భూములు ఉన్నాయి. ఒకటి వ్యక్తుల భూములు ఉన్నాయి, రెండోది ప్రభుత్వ భూములు ఉన్నాయి. వ్యక్తుల భూమి ఏమైతుంది అంటే సర్వే కమిషన్ పెట్టింది. ప్రభుత్వ భూమికైనా వ్యక్తుల భూమికైనా సర్వే కమిషనర్ అని ఒకరు ఉంటారు. అతన్ని కలెక్టర్, ఆ జిల్లా కలెక్టర్ సర్వే కమిషనర్ అవుతాడు. సర్వే కమిషనర్ రిపోర్ట్ ఇస్తాడు. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఆ రిపోర్ట్ తీసుకొని మనకు ఆ రిపోర్ట్ మన ఫేవర్ ఉంటే మనం ఎంతైతే కోల్పోయినామో. ఎంతమంది తీసుకున్నారు?
రామ జన్మభూమి అక్షంతలు తీసుకున్న వాళ్ళు లేరు, అవునా? మీ ల్యాండ్ ఒకవేళ ఎప్పుడైనా ఎవరైనా తీసుకుంటే అప్పుడు మీకు పన్నెండు సంవత్సరాల లోపల మీరు కేసు వేయొచ్చు. పన్నెండు సంవత్సరాలు దాటితే అది కేసు కిందికి రాదు, వాళ్ళది అయిపోతుంది. ఇప్పుడు ఎట్లా మనం కిరాయికి ఇస్తే కూడా మనకు కొంచెం ఉంటుంది లిమిటేషన్, ఎన్ని సంవత్సరాలు కిరాయికి ఇస్తే ఆ తర్వాత ఆ ఇల్లు వాళ్ళది అయిపోతుంది. కాబట్టి మనం ఏం చేస్తాం, బాగా సంవత్సరాలు కిరాయి ఉన్న తర్వాత వాళ్ళని ఖాళీ చేసి మళ్ళీ వాళ్ళని పెట్టుకుంటాం, అవునా? కొత్త వాళ్ళకి ఇస్తాం. అట్లనే మన భూమిని ఎవరైనా తీసుకొని ఒక మాల్ ఏదైనా షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకుంటే మనకు పన్నెండు సంవత్సరాల లోపల మనం కేసు వేయాలి. వాడు కట్టిన కాంచి, అంటే వాడు కరెంటు బిల్లు కడుతుండో లేకపోతే రెవెన్యూలో ఏం ట్యాక్స్ కడుతుండో దాని నుంచి వెళ్ళి పన్నెండు సంవత్సరాల లోపల మనము కేసు వేయాలి. అదే ఒకవేళ గవర్నమెంట్ భూమి అయితే ముప్పై సంవత్సరాల లోపు కేసు వేయాలి. అట్లా వక్ఫ్కి ఏంటిదంటే, వక్ఫ్ ఎన్ని వందల సంవత్సరాల కిందనైనా కూడా అప్పట్లో ఔరంగజేబ్ వాడిండు, అప్పట్లో బాబర్ వాడిండు, అప్పట్లో అక్బర్ వాడిండు, కాబట్టి ఈ ల్యాండ్ వక్ఫ్ది అనని అనుకునే అధికారం ఉండే అనమాట. అట్లా అయోధ్య రామ జన్మభూమిలో ఒకప్పుడు బాబర్ అనే ఒక బందిపోటు దొంగ వాని సైన్యంతోనొచ్చి ఆ చుట్టుపక్కల ఉన్న వంద గ్రామాల ప్రజలను చంపి డెబ్బై వేల మందిని బలవంతంగా మతం మార్చి అక్కడ ఉన్న రామాలయాన్ని కూల్చి ఒక అక్రమ కట్టడం కట్టిండు. దాన్ని బాబర్ అక్రమ కట్టడం అంటారు. ఏమనాలి దాన్ని? బాబర్ అక్రమ కట్టడం అనాలి. వేరే ప్రతి హిందూ స్వాభిమానం కోసం పనిచేస్తుంది. కాబట్టి ఇప్పుడు వాడెవడో ప్యాంటు తీసి హిందువా కాదా అని అనుకున్నాడు కదా, ఎవడెవడైతే హిందువో వాళ్ళందరి వెనుక నరేంద్ర మోదీ ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళందరి వెనుక భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఒక్కొక్కరు ఉన్నారు. ఇది వక్ఫ్ మన మీద చేయబోయే దౌర్జన్యాల్ని కాపాడి భారతీయ జనతా పార్టీ మన కోసం నిలబడ్డది. భారతీయ జనతా పార్టీ ఈ సంస్కృతి కోసం, ఈ నాగరికత కోసం పనిచేస్తుంది, ఈ దేశం కోసం పనిచేస్తుంది, మన ధర్మం కోసం పనిచేస్తుంది. ప్రపంచంలో నూట యాభైకి పైన క్రిస్టియన్ దేశాలు ఉన్నాయి, ఎనభైకి పైన ముస్లిం దేశాలు ఉన్నాయి. మనకున్నది కేవలం ఒకే ఒక్క భారతదేశం. వక్ఫ్ మ్యారియట్ హోటల్ మాది అంటుండే, వక్ఫ్ పార్లమెంట్ జాగా మాది అన్నది, సుప్రీంకోర్టు జాగా మాదన్నది, కాశ్మీర్ కారిడార్ మాదంటది, రామ జన్మభూమి మాదంటది. ఆ తర్వాత కొద్ది రోజులకు యావత్ భారతదేశం కూడా వక్ఫ్దంటది. అప్పుడు హిందువులందరికీ దిక్కు హిందూ మహాసముద్రం. ఆ పరిస్థితి రాకుండా కాపాడింది భారతీయ జనతా పార్టీ. కాబట్టి ప్రతి హిందూ భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా ఉండాలి. ప్రతి హిందూ ఈ ధర్మాని కోసం పనిచేయాలి అంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్త కావాల్సిందే. మీరు ఇట్లాంటి ప్రోగ్రామ్స్కి వచ్చినప్పుడు మీరు ఒకరే వచ్చుడు కాదు, మీ చుట్టుపక్కల ఉన్న ఒక నలుగురిని తీసుకొని రావాలి. ఒక్కొక్కరు ఒక నలుగురు కొత్త కార్యకర్తలను తయారు చేయాలి.
ఎవరి కోసం తయారు చేయాలా? రేపు మీకు ఏదైనా పదవి వస్తుందనా? అవసరం లేదు. రేపు ఏదైనా పార్టీలో పొజిషన్ వస్తుందనా? అవసరం లేదు. రేపు ఏదైనా టికెట్ వస్తుందనా? అవసరమే లేదు. ఈ ధర్మం కోసం, ఈ దేశం కోసం, ఈ సంస్కృతి కోసం పనిచేస్తే వచ్చే జన్మలో కూడా హిందూగానే హిందూ తల్లి కడుపులో పుడతావు. నీకు ఏ తల్లి కావాలి అనేది నువ్వు నిర్ణయించుకో. ఎట్లాంటి తల్లి కావాలనేది నిర్ణయించుకో. భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు భరతమాత ముద్దు బిడ్డే. కాబట్టి మనము మన పార్టీ కోసం పనిచేద్దాం. పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా, ఇప్పుడు నెక్స్ట్ పహల్గామ్ విషయంగా వేరే వేరే ప్రాబ్లమ్స్ ఏమో ఏమో రావచ్చు. దేశానికి యుద్ధ వాతావరణం వచ్చేది ఉంటే మనందరం కలిసికట్టుగా ఉండాలి. ఎవరన్నా మత విద్వేషాలు, కుల విద్వేషాలు, ప్రాంత విద్వేషాలు, భాష విద్వేషాలు తెచ్చే ప్రమాదాలు చాలా ఉన్నాయి. వాటన్నిటినీ మనము ఎదుర్కోగలగాలి. ఎట్లా ఎదుర్కోగలగాలి? మనం కులానికి అతీతంగా హిందూగా ఆలోచించాలి, మనం భాషకి అతీతంగా హిందూగా ఆలోచించాలి, మనం మన తెలంగాణ, ఆంధ్ర అనే రాష్ట్రాల ప్రాంతాలకు అతీతంగా ఈ భారతదేశ పౌరుడిగా ఆలోచించాలి. అప్పుడు మనం ఈ యుద్ధ సమయంలో మన స్వాభిమానాన్ని కాపాడాల్సిన ఈ సమయంలో మనల్ని మనం కాపాడుకోగలుగుతాం, దేశాన్ని కాపాడుకోగలుగుతాం. అక్కడ ఒక వ్యక్తి పెళ్లి, ఇల్లు, వాకిలి ఏం లేకుండా మన కోసం ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్న అతనికి మనము మద్దతు ఇద్దాం, మోరల్ సపోర్ట్ ఇద్దాం. ఇద్దామా? ఒకసారి అందరు గుండె మీద చేపెట్టుకోండి. నా ధర్మం కోసం, నా సంస్కృతి సాంప్రదాయాల కోసం వాటికి విలువనిచ్చే భారతీయ జనతా పార్టీకి జీవితాంతం రుణపడి ఉంటానని, దానికోసం పనిచేస్తానని, ఇక్కడ వ్యక్తిని నమ్మనని, వ్యవస్థ కోసం, సిద్ధాంతం కోసం నిలబడతానని మనస వాచ కర్మన నా ఇష్టదేవత సాక్షిగా, కుటుంబ సభ్యుల సాక్షిగా, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను, ప్రమాణం చేస్తున్నాను, ప్రమాణం చేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.